ఈరోజు నాగారం 83 సర్వే నంబర్కి వచ్చాము మనము. 83 సర్వే నంబర్ అసెంట్ భూములు మొత్తము. ఇది గవర్నమెంట్ రైతులని పండించుకొని బ్రతకమని ఇచ్చిన వాటిని అందరి అమ్ముకొని విచ్చలవిడిగా కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉన్నారు. ఎంఆర్ఓలకి, మున్సిపల్ అధికారులకి ఎన్నిసార్లు మనం కంప్లైంట్ చేసినా కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. రోజుకొకరు కడుతూనే ఉన్నారు. ఇక్కడ ఉన్న ప్రజలు లక్షలు లక్షలు పెట్టి తీసుకొని బిక్కు బిక్కు అనుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. ఇవి ఏ రోజుకైనా పోయేవి అని తెలియక కొనుక్కొని చాలామంది బాధపడుతున్నారు. దీనికి మన నాగారం మున్సిపల్ అధికారులు కానీ ఎంఆర్ఓ కానీ ఏదైనా ఒక సొల్యూషన్
ఈరోజు మనం కీసర ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనము కీసర ఎంఆర్ఓ గారికి పత్రం ఇవ్వడం జరిగింది. 83 సర్వే నంబర్లో అక్రమంగా కట్టడాలు, 84, 85, 86 నెంబర్లో కూడా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. 83 సర్వే నంబర్లో గవర్నమెంట్ భూమి గిట్ట ఉంది. దాన్ని ఇచ్చలవిడిగా ప్లాట్లు చేసుకుంటూ అమ్ముకుంటూ సామాన్యులను సర్వనాశనం చేస్తున్న మరియు అక్రమంగా కొనడం జరుగుతుంది. అక్రమంగా విచ్చలవిడిగా 80 గజాలు 60 గజాలు చేసేసి సామాన్యులు ఒక ఉసురు పోసుకుంటూ అక్కడ ఏంటంటే వాళ్ళు కొంటున్నారు, బాగానే ఉంది, 5 లక్షలకు 10 లక్షలకు అని కొనుక్కుంటున్నారు. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళ ఇల్లు కూల్చి వేయడానికి వెళ్తుంటే గిట్ట అడ్డుకుంటున్నారని ఎంఆర్ఓ గారు చెప్పడం జరుగుతుంది. మరియు వాళ్ళు ప్రజలు గిట్ట ఒకసారి ఆలోచించాలి. అసెంట్ భూములు కొంటేప్పుడు ఒకసారి ఇది గవర్నమెంట్ బతకడానికి ఇచ్చిన భూములు మరియు అమ్మకూడదు అని చెప్పేసి అమ్మే వాళ్ళకు ఉండాలి, కొనే వాళ్ళకి గిట్ట కొంచెం ఆలోచన ఉండాలి. 5 లక్షల లోపు 10 లక్షల లోపు వస్తున్నాయి అని చెప్పేసి కొనడం జరుగుతుంది. కానీ దాని తర్వాత పరిణామాలు వేరే ఉంటున్నాయి. 60 గజాలు కొంటే గవర్నమెంట్ ఏమన్నది, ఎంఆర్ఓ ఏమన్నది అనుకుంటున్నారు. కానీ ఎంఆర్ఓ వచ్చి కూల్చివేయడానికి వస్తుంటే ఆయన మీద గిట్ట తిరగబడుతున్నారని ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. మరియు చాలామంది గ్రహించాల్సింది ఏంటంటే అసెంట్ భూమి అనేది బతుకుతెరువు కోసం ఇచ్చినాయి. బతుకుతెరువు కోసం అంటే సాగు భూములు అంటే వరి పంటలు, జొన్నలు ఇలాంటివి చేసుకొని బతకడానికి గవర్నమెంట్ 55లో ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఇచ్చలవిడిగా ప్లాట్లు చేసి అమ్మబడుతున్నాయి. అంటే దీనికి సరైన సర్వే లేకపోవడంతో ఇలా జరుగుతుంది. ఈరోజు ఎంఆర్ఓ గారికి మనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ గిట పరిష్కారం దొరకదు అంటే సీదా కలెక్టర్ దానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ గిట కాలేదంటే గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి దానికి గిట వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మనం ఎంఆర్ఓ గారికి ఇచ్చింది ఇది. అతి త్వరలో వీళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారో వేచి చూద్దాం. ఇంకొకటి ఇక్కడ మండల ఆఫీస్ దగ్గర గిట్ట చాలామంది కంప్లైంట్లు ఇచ్చారని సమాచారం. ఇక్కడ ఈరోజు మాత్రం మనం డైరెక్ట్గా వచ్చి ఎంఆర్ఓ కలవడం జరిగింది. ఇది గిట్ట ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోకపోతే కలెక్టర్ దానికి అతి త్వరలో వెళ్ళడం జరుగుతుంది.